ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. వాక్శుద్ధినిచ్చినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియజేస్తూ భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. శ్రీదేవతాభ్యో నమః. సమస్తదేవతాభ్యో నమః. సమస్తదేవతానుగ్రహ కటాక్షసిద్ధిరస్తు. అందరికీ కూడా ఈ ఆషాఢ మాసంలో జరిగేటువంటి ఆ adhiparasakthi స్వరూపమైనటువంటి గ్రామదేవతల యొక్క ఉత్సవాల గురించి తెలుసు కదా. అటువంటి పవిత్రమైన ఆషాఢ మాసంలో అటువంటి ఒక అమ్మవారి యొక్క చరిత్ర గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. జలదుర్గా భవానిగా పిలుచుకునేటువంటి ఎల్లలోకాలకి ఎల్లలు లేకుండా తల్లిగా భావించేటువంటి ఆ yellamma తల్లి యొక్క చరిత్ర గురించి మన హైదరాబాద్ నగరంలో వెలిసి ఉన్నటువంటి ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. బల్కంపేట ఎల్లమ్మ తల్లి గురించి చెప్పుకునే ముందు అసలు ఈ yellamma తల్లి అంటే ఎవరు, ఆమె యొక్క చరిత్ర గురించి మనం చూసుకుంటే దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి మహావిష్ణు స్వరూపంగా భావించేటువంటి parasuram డి గురించి తెలుసు కదండి. ఆవిడ యొక్క మాతృస్వరూపిణిగా చెబుతూ ఉంటారు ఈ yellamma తల్లిని. ఆమెని రేణుక అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆమె యొక్క చరిత్ర గురించి కొద్దిగా చెప్పుకొని ఆ తర్వాత ఈ బల్కంపేట యొక్క yellamma తల్లి చరిత్ర గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. బల్కంపేట అనగానే yellamma అని పిలుస్తూ ఉన్నారు కదండి. మరి ఈ yellamma అంటే ఏమిటి, ఈ yellamma ఎవరు అని కానీ మనం చూసుకుంటే ఎల్ల అమ్మ అనే రెండు పదాల యొక్క సమ్మేళనమే ఈ yellamma అని పిలుస్తూ ఉంటారంట. ఎల్ల అంటే సరిహద్దుగా చెబుతూ ఉంటారు. సరిహద్దు అంటే మన ఊళ్ళల్లో కానీ చూసుకుంటే సరిహద్దుని పొలిమేరగా పిలుస్తూ ఉంటారు. అటువంటి ప్రతి గ్రామానికి కూడా పొలిమేరలో ఒక అమ్మవారిని కొలుస్తూ ఆమెనే గ్రామదేవతగా పూజిస్తూ ఉండటం అనేది మన సంస్కృతిలో ఒక ఆచారంగా సాగుతూ వస్తూ ఉన్నది. అటువంటి పొలిమేరకు తల్లిగా ఆ అమ్మని yellamma తల్లి అని పిలుచుకుంటూ ఉంటారంట. ఇంకా సంస్కృతపరంగా చూసుకుంటే ఎల్ల అంటే సమస్తము అని అర్థం వస్తుందంట. అటువంటి సమస్తమునికి, సమస్త లోకాలకి, సమస్త జీవరాశులకి తల్లి అయినటువంటి ఆ శక్తి స్వరూపిణిని yellamma అని పిలుస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా చూసుకున్నటువంటి విధానాన్ని చెప్పినప్పటికీ కూడా yellamma అంటే ఒక మాతృస్వరూపిణిని పూజించటంగా చెబుతూ ఉంటారు. అటువంటి తల్లి, ఆ తల్లి యొక్క నామం ఏమిటి, ఆమె చరిత్ర ఏమిటి అని కానీ మనం చూసుకుంటే ఈ yellammaని renukadevi అని కూడా పిలుస్తూ ఉంటారంట. మరి ఈ renukadevi ఎవరయ్యా అంటే ఈమె ఒక రాజకుమార్తె అంట renukadevi. ఆవిడని జమదాగ్ని మహామునికిచ్చి వివాహం జరిపించారంట వారి యొక్క తల్లిదండ్రులు. అలా జమదాగ్ని మహాముని ఈ renukadeviకి పుట్టినటువంటి కుమారుడే మహావిష్ణు స్వరూపంగా దశావతారాల్లో ఒకటిగా చెబుతున్నటువంటి parasuramుడుగా చెబుతూ ఉంటారు. ఈ yellamma తల్లి ఆ parasuramుడికే తల్లిగా ఉందంట. ఆ మహావిష్ణువుకే తల్లిగా ఉన్నటువంటి ఈ అమ్మని, ఆమె యొక్క చరిత్ర గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. renukadevi గురించి చెప్పుకున్నాం కదండి. renukadevi అంటేనే సాక్షాత్తు ఆ మహావిష్ణు స్వరూపమైన parasuramుని యొక్క మాతృస్వరూపిణిగా చెప్పుకున్నాం కదండి. ఈమె జమదాగ్ని మహాముని యొక్క భార్యగా చెబుతూ ఉంటారు. మహాపతివ్రత అయినటువంటి ఈ renukadevi భర్తకి సేవ చేస్తూ చక్కగా ఆయనకి కావాల్సినవన్నీ సమకూరుస్తూ ఉండేదంట. అలా గడుస్తున్న కాలంలో ఒకరోజు నదిలో స్నానం ఆచరించి శుద్ధ జలాన్ని జమదాగ్ని మహామునికై పట్టుకు వస్తుందంట. అలా వెళ్ళినటువంటి ఆమె కొంచెం ఆలస్యంగా వచ్చిందంట. దానికి కోపించినటువంటి జమదాగ్ని తన యజ్ఞజలం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాడైనటువంటి జమదాగ్నికి సమయానికి తీసుకొచ్చి అందించినందుకు కోపంతో ఆమెని అపార్థం చేసుకొని శాపం ఇచ్చాడంట. ఏమని శపించాడయ్యా అంటే, గుర్తుపట్టలేని వికృత ఆకారం దాల్చి కష్టాలు అనుభవించమని చెప్పాడంట. అలాగే కష్టాలు అనుభవిస్తున్నటువంటి అమ్మవారు ఒక మహాముని యొక్క ఉపదేశంతో కైలాస గంగాజలంలో మునిగి తన శాపాన్ని నుంచి విముక్తి పొందిందంట. ఈ లోపల జమదాగ్ని మహామునికి రేణుకని ఇచ్చి వివాహం జరిపించినటువంటి వారి తండ్రి అయినటువంటి రాజు ఆమె యొక్క జాడ గురించి తలుపమని జమదగ్ని మహామునిని నిలదీశాడంట. అలా తన తండ్రి నిలదీస్తున్న సమయంలోనే రేణుకమ్మ అక్కడ ప్రత్యక్షమైనది అని చెబుతూ ఉంటారు. ఎంతో కోపంగా ఉన్నటువంటి జమదగ్ని మహాముని ఆశ్రమ ప్రవేశం నీకు లేదు అని చెప్పేసి ఆమె పైన కోపం చూపించాడు అని చెబుతూ ఉంటారు. ఆయన జమదగ్ని మహామునికి మహాకోపం అంట. ఆయన కోపం ఇంకా కూడా చల్లారలేదంట. పైపెచ్చు వారి తండ్రి గారు వచ్చి ఆయన నిలదీయడంతో ఇంకా అంత కోపిష్టి అయ్యాడంట ఆయన. ఈ ఆశ్రమంలో ప్రవేశం లేదని తెలిసి కూడా మళ్ళెందుకు వచ్చావని చెప్పి కోపం చూపిస్తున్న ఆయన్ని ఆయన అటువంటి కోపంతో ఏమి అంటున్నప్పటికీ కూడా ఆ అమ్మవారు అవి ఏవీ పట్టించుకోకుండా భర్త యొక్క పాదాలని సేవ చేయడానికై ప్రయత్నం చేస్తుందంట. భర్త యొక్క పాదాల దగ్గరే నేను ఉంటాను అని పట్టుబట్టిన రేణుకా ఎల్లమ్మని భస్మం చేసే తీర్థం జలాన్ని ప్రయోగించబోతుండగా మీ చేతుల్లో భస్మం కావడానికి నాకు వరమే అని నిలుచున్న ఎల్లమ్మని చూసి నీకు ఈ పవిత్ర జలాన్ని తాకే అర్హత కూడా లేదు అని కుమారుల్ని పిలిచాడంట జమదగ్ని మహాముని. భర్త ఆజ్ఞ మీరిన భార్య మీ తల్లి శిరచ్ఛేదనం చేయమని కొడుకుల్ని ఆజ్ఞాపించాడంట. జమదగ్ని మహాముని శపించబోయి మళ్ళీ ఈ జలాన్ని కూడా తాకే అర్హత నీకు లేదు అని చెప్పి తన కుమారుల్ని పిలిచాడంట. భర్త యొక్క ఆజ్ఞని పాటించినటువంటి ఈ స్త్రీని మీరే శిరశ్ఛేదనం చేయమని ఆజ్ఞాపించాడంట. మా స్పేస్ తరపున మరొకమారు అందరికీ కూడా మా నమస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మా ఈ ప్రయత్నాన్ని మెచ్చిన వారటువంటి వారందరూ కూడా మా ఈ ఛానల్ని పది మందికి తెలియచేయాలని ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరికొందరు మిత్రులకి షేర్ చేయటం వల్ల మేము చేసే ఈ ప్రయత్నం పది మందికి అంది ఈ చారిత్రక కథనాలు కానీ మన యొక్క సాంప్రదాయాలు కానీ అందరికీ అందించే అవకాశం కల్పించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కనుక మేము చేసే ఈ చిరు ప్రయత్నంకి మీ అందరి సహకారం లభిస్తుంది అని ప్రార్థిస్తూ అందరూ కూడా మర్చిపోకుండా మీ యొక్క సూచనల్ని కూడా మాకు తెలియజేస్తూ ఏమన్నా అభివృద్ధి జరిపించాల్సి ఉంటే మీ సలహాలు సూచనలు కూడా స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఉన్నాం. కనుక మమ్మల్ని కొంచెం ప్రోత్సహించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా పది మంది మిత్రులకి తెలియజేసే విధంగా ఈ ఛానల్ని మీ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఇంకా పది మందికి షేర్ చేయాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
కానీ వారిలో కొందరు తిరస్కరించారంట. పరశురాముడు మాత్రం పితృవాక్య పరిపాలనకై ముందుకు వచ్చాడంట. తిరస్కరించిన వాళ్ళని భస్మీపటనం చేశాడంట జమదగ్ని మహాముని. జమదగ్ని మహాముని యొక్క ఆజ్ఞని పాటిస్తూ పరశురాముడు తల్లి యొక్క శిరచ్ఛేదనం చేశాడంట. దానికి సంతసించినటువంటి జమదగ్ని ఏం కావాలో కోరుకోమనగా తన యొక్క తమ్ముళ్ళని తల్లిని తిరిగి బతికించమని ప్రార్థించాడంట పరశురాముడు. పరశురాముడు శిరచ్ఛేదనం చేసినప్పుడు ఆ తల్లి యొక్క తల వెళ్ళి మాతంగులు ఉండే వీధిలో పడింది అని ఆమెని వారు gramadevatha గా పూజిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. దీనికి పరశురాముడు తండ్రిని ప్రార్థించాడంట. పరశుర జమదగ్ని మహాముని కొడుకు చేసినటువంటి ఆ కార్యానికి ఎంతో సంతోషించిన వాడై నీకు ఏం కావాలో కోరుకోనైనా అని చెప్పి అడిగాడంట. దానికి జమదగ్ని మహామునిని పరశురాముడు నా తమ్ముళ్ళని తల్లిని తిరిగి బతికించమని ప్రార్థించాడంట. అలా ప్రార్థించినటువంటి పరశురాముడిని అనుగ్రహిస్తూ జమదగ్ని మహాముని తన పుత్రులందరినీ కూడా తిరిగి బ్రతికించడమే కాకుండా ఆ renukadevi కి కూడా జీవాన్ని ఇచ్చాడంట. కానీ ఆమె శిరస్సు వేరే ప్రాంతంలో పడటం వల్ల శిరస్సుకి ఇటు శరీరానికి రెండిటికి కూడా ప్రాణం కలిగించాడంట. దానితో అమ్మవారి శిరస్సుని ఒక దేవతగా, శరీరాన్ని ఒక దేవతగా పూజిస్తూ ఉన్నారు ఆనాటి నుండి. ఆమె యొక్క స్వరూపాన్ని రేణుకమ్మగా పూజిస్తూ ఉంటే ఆ శిరస్సుని ఎల్లమ్మగా పూజిస్తూ ఉన్నారు అని చెబుతూ ఉంటారు. ఎల్లలోకాలకి తల్లి అయినటువంటి ఆ ఎల్లమ్మ తల్లిని ఆ శిరస్సు భాగం వరకే పూజిస్తూ ఉంటారు. మనం కానీ అష్టాదశ శక్తిపీఠాల్లో కానీ చూసుకుంటే శిరస్సుని మాత్రమే పూజింపబడే ప్రాంతం ఒకటి ఉందండి. మహారాష్ట్రలో మహూర్ అనే ప్రాంతంలో తన యొక్క నివాసంలో నేటికీ కూడా ఆ renukadevi యొక్క విగ్రహం కేవలం శిరస్సు వరకే ఉంటుంది. అక్కడ ఆమెని శిరస్సుని పూజిస్తూ ఉంటారు. అక్కడ రేణుకా ఎల్లమ్మగా కొలుస్తూ ఉంటారు. మన ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో మరీ ముఖ్యంగా ఎల్లమ్మగా పూజిస్తూ ఉంటారు ఆవిడని. ఈ కలియుగంలో ఎల్లమ్మ తల్లిగా భక్తులతో పూజలు అందుకుంటున్నటువంటి పార్వతీదేవి అవతారాల్లో ఒకటైనటువంటి బాలా త్రిపుర సుందరీదేవి ఒకరుగా చెబుతూ ఉంటారు. ఆ బాలా త్రిపుర సుందరీదేవిని భక్తులు బాల, బాలాంబిక, బాలికాంబిక అని కూడా వర్ణిస్తూ ఉంటారు. అలా వ్యవహరిస్తున్నటువంటి బాలికాంబిక అనే పేరు కాలానుగుణంగా కొందరు పలకలేక బల్కమ్మ అనే పేరుతో పిలవటం మొదలుపెట్టారు అని చెబుతూ ఉంటారు. ఆ అమ్మ కొలువైన ప్రాంతాన్నే బల్కంపేటగా పిలుస్తూ ఉన్నారు. నేడు మన అమీర్పేట దగ్గరలో కానీ చూసుకుంటే ఈ ప్రాంతం మనకి గోచరిస్తూ ఉంది. అక్కడ ఈ ఊరిని బల్కంపేటగా పిలుస్తూ ఉంటారు. ఎందుకయ్యా బల్కంపేట అంటున్నారంటే అక్కడ బాలికాంబిక వెలిసింది కనుక ఆవిడ్ని బల్కమ్మ అనే పేరుతో ఒక గ్రామ దేవతగా పూజిస్తూ ఉన్నారంట ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ. ఆ పేరుతో వెలిసినటువంటి అమ్మవారు ఉన్న ప్రాంతం కనుక ఆ ఊరిని కూడా బల్కంపేటగా పిలుస్తూ ఉన్నారు ఇక్కడ ప్రజలు అని చెప్తూ ఉంటారు. ఓ ప్రాశస్యం కలిగినటువంటి ఈ దేవాలయం స్వయంభూగా పిలుస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని జలదుర్గా భవానీగా కూడా కొలుస్తూ ఉంటారు. జలంలో నిత్యం అభిషేకించబడుతున్నటువంటి ఈ అమ్మవారు ఒక బాయిపై వెలిసినందువల్ల ఈవిడిని జలదుర్గా భవానీగా కూడా కొలుస్తూ ఉంటారు. ఆ విధంగా రేణుకగా, yellammaగా, బల్కమ్మగా, జలదుర్గా భవానీగా భక్తుల్ని అనుగ్రహిస్తున్నటువంటి బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఎవరైతే ఉన్నారో మహా స్వరూపిణిగా వరాలను అందించేటువంటి తల్లిగా ఇక్కడ భక్తులందరూ కూడా నమ్ముతూ ఇక్కడ ఉత్సవాలు జరిపిస్తూ సంబరాలు జరిపిస్తూ బోనాల పండగని ఈ ఆషాఢ మాసంలో మరీ ముఖ్యంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారంట ఈ ప్రాంతంలో. అలాగే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి యొక్క కళ్యాణం కూడా జరిపిస్తూ ఉంటారు. శివశక్తులు నృత్యాలతో, పోతురాజుల వీరంగంతో బోనాల పండుగని అంగరంగ వైభవంగా జరిపించి ఆఖరి రోజు ఆ శంకరునికిచ్చి ఈ అమ్మవారి యొక్క వివాహం జరిపిస్తారు అని చెబుతూ ఉంటారు ఇక్కడ పండితులు. మరి ఈ బల్కంపేట ఎల్లమ్మ తల్లి స్వయంభూగా వెలిసింది అని చెప్పుకుంటున్నాం కదండి. దానికి కూడా ఏడు వందల ఏళ్ల నాటి ఒక పురాణ చరిత్ర ఉంది అని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఈ అమ్మవారు ఎలా వెలిసింది అంటే, రేణుకా ఎల్లమ్మని జనాలు పూజిస్తూ ఉన్నారు కనుక ఆమె యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ పూజలు జరిపిస్తున్నారా అంటే కాదండి. ఇక్కడ అమ్మవారు స్వయంగా వెలిశారు అని చెబుతూ ఉంటారు. ఈ భాగ్యనగరం మనం చెప్పుకుంటున్నటువంటి నేడు హైదరాబాద్ నగరం ఏర్పడకంట పూర్వమే ఇక్కడ అమ్మవారు వెలిశారంట. ఆ అమ్మవారు ఎలా వెలిశారు, ఏ విధంగా ఇక్కడ భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు అని కానీ మనం చూసుకుంటే దీనికి ఏడు వందల ఏళ్ల చరిత్ర ఉంది అని చెబుతూ ఉంటారు. ఆ చరిత్ర గురించి ఇప్పుడు చెప్పుకుందాం. దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడకుండా ముందు బల్కంపేట చుట్టూ పొలాల్లో ఒక చిన్న గ్రామం ఉండేదంట.
ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతితో ఉన్న ఒక బండరాయి అడ్డు వచ్చింది అని చెబుతూ ఉంటారు. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ఎంత ప్రయత్నించినా కదలకపోవటంతో ఊళ్ళోకి వెళ్ళి జనానందరినీ తీసుకుని వచ్చాడంట. అలా తల ఒక చెయ్యి వేసినా కూడా కదలలేదంట. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టంగా భావించి దైవ నిర్ణయంగా దాన్ని స్వీకరించి అక్కడే ఒక చిన్న ఆలయాన్ని కట్టించారంట. శివశక్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్ బావి లోపలనే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారంట. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించడంతో ఓ చిన్న ఆలయాన్ని వెలిసిందని, రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడు హయాంలో బెహుల్ ఖాన్ గూడగా పిలువబడే ఈ ప్రాంతాన్ని తరువాత కాలంలో బల్కంపేటగా మారిపోయిందని, ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలైంది అని చెబుతూ ఉంటారు. చూసారండి, ఏడు వందల ఏళ్ల కాలం క్రితమే ఇక్కడ అమ్మవారు వెలిసిందంట. అమ్మవారు వెలిసే సమయానికి ఇక్కడ ఎటువంటి నగరము లేదంట. పొలాల మధ్యలో ఒక చిన్న ఒక పది ఇళ్ళు ఉండేటువంటి ఒక చిన్న గ్రామం ఉండేదంట. అటువంటి గ్రామంలో ఒక రైతు తన పొలం పండటం కోసమని ఒక చిన్న బావిని తవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండగా, ఆయన తవ్వుతుండగా ఒక రాయి అడ్డు వచ్చిందంట. ఆ రాయిని పరీక్షంగా చూడగా ఎంత తీసినా కదలట్లేదు ఏమిటి అని చెప్పి దాని మీద ఉన్నటువంటి మట్టిని అంతటినీ కూడా తుడిచి చూడగా ఒక అమ్మవారి స్వరూపం కనిపించిందంట. భక్తి శ్రద్ధలతో అమ్మవారు ఇక్కడ వెలిసింది, ఆమె యొక్క విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠింపజేద్దామని చెప్పి ఆ రాయిని ఎంత కదిలించాలని ప్రయత్నించినా కూడా అది కదలలేదు అని చెప్తూ ఉంటారు. ఆ సమయంలో ఆయనకి ఏమి తోచక ఊళ్ళోకి వెళ్ళి జనాలందరికీ కూడా చెప్పాడంట, ఇలా నేను బావి తవ్వుతూ ఉండగా ఒక రాయి అడ్డు వచ్చింది, ఆ రాయి ఏమిటి ఎంత కదలట్లేదు అని చూడగా పరీక్షించగా అమ్మవారి యొక్క స్వరూపం ఆ రాతి విగ్రహంగా కనిపించింది. దాన్ని అక్కడి నుంచి తీసి ప్రతిష్ఠించి పూజలు చేద్దామని చెప్పి ఊళ్ళో వాళ్ళకి చెప్పగా అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి కదిలించే ప్రయత్నం చేశారంట. ఎంతమంది వచ్చి కదిలించాలని ప్రయత్నించినప్పటికీ ఆ రాతి విగ్రహం అక్కడి నుంచి కదలలేదంట. దీంతో పెద్ద మనుషులందరినీ పిలిపించి, అర్చక స్వాముల్ని పిలిపించి సలహా అడిగారంట. ఆ సమయంలో శివశక్తులు కొందరు వచ్చి అమ్మవారు ఇక్కడే ఉండాలని అనుకుంటున్నందున ఆవిడ అక్కడి నుంచి కదిలించకుండా అక్కడే ఉంచి పూజలు నిర్వహించాలి అని సలహా ఇచ్చారంట.
ఆ సలహాని స్వీకరించిన వారి వారై ఆ ఊరిలో వారందరూ కూడా అక్కడే ఆమెని పూజించడం మొదలుపెట్టారంట. కొంతకాలానికి అందరూ కలిసి ఒక చిన్న ఆలయాన్ని నిర్మిద్దామని చెప్పి అక్కడ సంస్థానీశుడైనటువంటి శివరాజ్ బహదూర్ అనే రాజా దగ్గరికి వెళ్ళి ఇవన్నీ వివరంగా చెప్పారంట. ఆ సమయంలో ఆ ప్రాంతాన్ని మహమ్మదీయులు పాలిస్తూ ఉండేవారంట. బెహులు ఖాన్ గూడాగా దాన్ని పిలుస్తూ ఉండేవారంట. ఆ సంస్థానీశుడికి చెప్పగా ఆయన కూడా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి అక్కడ ఒక చిన్న ఆలయాన్ని నిర్మించారంట. ఆ ప్రాంతం తర్వాత కాలంలో yellamma తల్లి ఉండటం వల్ల బల్కంపేట ఎల్లమ్మ తల్లిగా ఆ ప్రాంతం పేరు సుప్రసిద్ధమై నేటికి బల్కంపేటగా పిలువబడుతూ ఉంది అని చెప్తూ ఉంటారు. పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో ఈ ఆలయాన్ని అక్కడ నిర్మించారు అని చెబుతూ ఉంటారు. అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే స్వయంభూమూర్తిగా శిరస్సు భాగం వెనక నుంచి నిత్యం కూడా జలధార ప్రవహిస్తూ ఉంటుందంట. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తూ ఉంటారంట. ఇక్కడ ఈ బల్కంపేట ఎల్లమ్మ తల్లి యొక్క మహత్యం ఏమిటో కానీ ఆ తీర్థం స్వీకరించిన వారికి ఎటువంటి రోగాలు ఉన్నప్పటికీ కూడా అవన్నీ నివారణ అవుతున్నాయని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క నమ్మకంగా చెబుతూ ఉంటారు. ఎంతో మొండి వ్యాధులు, క్యాన్సర్ లాంటి వ్యాధులు కూడా ఆ అమ్మవారి తీర్థం ద్వారా నయమైందని చెప్పేసి ఇక్కడ భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉండటం మనం నేటికి చూస్తూ ఉంటాం. దానితో ఈ జలాన్ని మహాతీర్థంగా ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా స్వీకరిస్తూ ఉన్నారు. ఆ నీటితో ఇళ్ళని శుద్ధి చేసుకుంటే భూతప్రేత పిశాచాది దుష్టశక్తులు పారిపోతాయని, స్నానమాడే నీటిలో కాస్తంత తీర్థం కలుపుకుంటే గజ్జి తామర లాంటి అంటువ్యాధులన్నీ కూడా దూరం అవుతాయని, ఎటువంటి రోగాన్నైనా నివారించే శక్తి ఆ అమ్మవారి తీర్థంలో ఉంది అని చెప్పి భక్తులు భక్తి శ్రద్ధలతో స్వీకరిస్తూ ఉన్నారు. నేటికి కూడా ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి కూడా ఈ అమ్మవారి కొలువైనటువంటి బల్కంపేటకు వచ్చి ఆమె యొక్క మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. ఎంత ప్రసిద్ధమైనదియ్యా ఈ బల్కంపేట ఎల్లమ్మ అంటే, అపర కుబేరుల్లో ఒకడైనటువంటి అంబానీ యొక్క భార్య కూడా ఈ అమ్మవారి గురించి తెలుసుకొని ఈ ప్రాంతానికి వచ్చి మొక్కులు చెల్లించుకుందంటే చూడండి, ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబై నగరంలో ఉండేటువంటి వారు ఇక్కడ హైదరాబాదులో ఒక ప్రాంతంలో వెలిసినటువంటి బల్కంపేటలో ఉన్నటువంటి అమ్మవారి గురించి తెలుసుకున్నారంటే ఆమె ఎంత శక్తివంతురాలో చూడండి. ఆమె శక్తి గురించి తెలుసుకొని ఆవిడ్ని వచ్చి పూజించి వారి యొక్క కోరిక నెరవేరింది అని చెప్పి మళ్ళీ వచ్చి మొక్కులు చెల్లించుకొని ఈ ఆలయ అభివృద్ధికి కావాల్సినటువంటి నిధుల్ని కూడా సమకూర్చారంటే ఆమె యొక్క శక్తికి ఇది నిదర్శనంగా చెప్పచ్చు. ఇలా చెప్పుకుంటే పోతే ఎన్నో మహిమల్ని చూపించినటువంటి బల్కంపేట ఎల్లమ్మ తల్లి సాక్షాత్తు ఆ శక్తి స్వరూపిణిగా పూజింపబడుతూ ఉన్నది. అటువంటి అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని ఆశిస్తూ కుదిరిన వాళ్ళందరూ కూడా ఆ అమ్మని ఒక్కసారన్నా దర్శించుకొని ఆ అనుగ్రహానికి పాత్రులు కావాలని ప్రార్థిస్తూ ఓం శ్రీమాత్రే నమః. సమస్త సన్మంగళాది భవంతు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.